Hello, ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ముందుగా మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, ఎన్ఎస్ఆర్, మదీనా, జేబిటి. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ కొంత కొన్ని మండీలకి దిగుమతి నిన్నలాగా వచ్చిన కొన్ని మండీలకి దిగుమతి అయితే కొంచెం పెరగడం జరిగింది. ఇక కింది పక్క చూసుకుంటే T V S, C M H, S G S, M R, Varma, S M B. ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడైతే దిగుమతి అయితే కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కొన్ని మండీలకి అయితే దిగుమతి తగ్గింది. ఇక టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఇరవై శాతం వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే ఇవి మీడియాలో ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు ఎక్కువగానే వచ్చాయి, మిక్సింగ్లు వచ్చాయి. కానీ బెస్ట్ క్వాలిటీలు అయితే ఈరోజు అయితే తక్కువగానే వచ్చాయి. ఇక ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పొడికాయలు, చిన్నకాయలు, పొడికాయలు పోయాయి. ఇక లైన్ కాయలు ఉండే కొంచెం బాగుండేటివన్నీ నూరు రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ పొడికాయలే ఈరోజు అయితే పొడికాయలు అయితే ధర అయితే పెరిగింది పొడికాయల్లో. నిన్నైతే రెండు యాభై వరకు అయితే వెళ్ళాయి, ఈరోజు అయితే నాలుగు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే ఈ మచ్చకాయలు, మిక్సింగ్లు, చిన్నకాయలు, పెద్దకాయలు ఇవన్నీ ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు వేయడం జరిగింది. Five hundred rupees to seven fifty, ఐదు వందల నుంచి ఏడు యాభై వరకు సెకండ్ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి ఏడు యాభై నుంచి మొదలై ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. Seven fifty rupees to nine hundred, ఏడు యాభై నుంచి తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. తొమ్మిది యాభై నుంచి పదకొండు వందల వరకు, nine fifty rupees to eleven hundred class ఐటాలు అయితే ఎక్కువ పలకడం జరిగింది, తొమ్మిది యాభై నుంచి పదకొండు వందల వరకు. ఇక ఈరోజు అయితే మండీలో టాప్ రేట్ చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా అయితే టాప్ రేట్లు పలికాయి. పదకొండు వందల యాభై రూపాయలు అయితే కొన్ని ఒక చాలా ఐటాల్లో మండీలో పలికాయి. పన్నెండు వందలతో కొన్ని మండీలు, పన్నెండు యాభై, పన్నెండు డెబ్బై ఇలా అయితే ప్రతి మండీలో పదకొండు వందల యాభై రూపాయల నుంచి పన్నెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో ఒక్కొక్క మండీలో ఒక రకంగా పలికాయి. ఎక్కువ టోటల్గా చూసుకుంటే పన్నెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ పెరిగింది. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పెరిగింది. ఇంకా వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.